Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మణికొండ ఆర్టీఓ కార్యాలయంపై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. ఉదయం నుండి కార్యాలయంలో సోదాలు కొనసాగాయి. ఆర్టీఏ అధికారుల వద్ద పలురికార్డులను పరిశీలించి లోపాలను గుర్తించామని తెలిపారు. తనిఖీలు నిర్వహించే సమయంలో కార్యాలయంలోని 15 మంది గుర్తించినట్లుగా అదుపులోకి తీసుకున్నారు. ఇక ఆ శాఖ ఉద్యోగులు పనితీరుపై కూడా నివేదికను తయారు చేస్తున్నట్లుగా వివరించారు. కార్యాలయంలోని పనిచేస్తున్న ఉద్యోగులు, అధికారులు, ఏజెంట్ల పాత్రలపై సమగ్ర నివేదిక తయారు చేసినట్టు తెలిపారు. కార్యాలయంలోని సిబ్బంది వద్ద డాక్యుమెంట్ లభించాయన్నారు. ఈ నివేదికను ఏసీబీ ఉన్నతాధికారులను పంపించినట్లుగా వివరించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తదుపరి పరిచర్యలు తీసుకుంటామని అన్నారు.
ठीक है, బ్రేక్.
ఇంకా నాకు కాలేదు ఇప్పుడు.
పైన వస్తుంది కొంచెం సేపు, ఎందుకంటే ప్రాసెస్లో ఉంది. ఒక్క నిమిషం.